శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. పాంచరాత్ర కృత్తికా దీపోత్సవం అని డిసెంబర్ నాలుగో తారీఖు మార్గశిర పౌర్ణమి, మన చాంద్రమానం ప్రకారం మార్గశిర పౌర్ణమి, సౌరమానం ప్రకారం అది కార్తీక పౌర్ణమి. చాలా విశేషమైనటువంటి శుభదినం. సాయం సంధ్యా సమయంలో కల్పవృక్ష నరసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో పాంచరాత్ర కృత్తికా దీపోత్సవం చాలా వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా ఈ కృత్తికా దీపోత్సవం నాడు పాల్గొని ఆ కృత్తికా దీపాన్ని మన చేతులతోటి ఆ దీపం పట్టుకొని స్వామివారికి ప్రదక్షిణ చేసేటువంటి అద్భుతమైనటువంటి భాగ్యం ఇక్కడ చాలా విశేషంగా ఉంటుంది. ఆ దీపాన్ని వెలిగించడం కానీ ఆ దీపారాధన పట్టుకొని గోవుకి సాలగ్రామానికి కలిపి చేసేటువంటి ప్రదక్షిణ, ఆ దీపంలో ఉండేటువంటి ద్రవ్యం ఎలా అయితే బూడిద భస్మం అవుతుందో మనకు ఉండేటువంటి సకల పాపాలు కూడా అలానే తొలగిపోతాయని చెప్పి మనకు శాస్త్రం పెద్దలు చెప్పినటువంటి మాట. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ యొక్క పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రం కలిసి ఉన్నటువంటి పౌర్ణమి నాడు స్వామిని దర్శించి ఆనాడు జరిగేటువంటి యొక్క కృత్తికా దీపోత్సవంలో పాల్గొని స్వామికి ఆ దీపంతో ప్రదక్షిణ చేయడం అనేటువంటిది అత్యంత విశేషం. మీరు కూడా పాల్గొని స్వామికి సంబంధించినటువంటి ఈ హారతి దీపోత్సవంలో పాల్గొని సకల శుభాలను పొందగలరు.